నేను actually one year back Hyderabad వచ్చిన సార్, అక్యుపెంచర్ నేర్చుకున్నా. కాకపోతే ఫిఫ్టీన్ టు ట్వంటీ నీడిల్స్ పెడతాం, కాకపోతే ఏం రిజల్ట్ రాకపోతుండే సార్. ఇది అనేది ఉంటుంది సార్.
Don't worry. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే చాలా మంది ట్రీట్ ప్రాక్టీస్ చేయాలనుకుంటారు, కానీ రూల్స్ రెగ్యులేషన్స్ అవి ఇవి నీడల్ చేయొద్దు, సర్టిఫికేషన్ లేదు అది అంటారు. కానీ నా టీఎం ప్రాక్టీస్ చేయడానికి మీకు ఏ సర్టిఫికేషన్ అవసరం లేదు, ఏ లా అడ్డు రాదు.
సార్
ఎందుకంటే మెడిసిన్ ఇవ్వట్లేదు, మెడిసిన్ తీసుకోవద్దని చెప్పట్లేదు. ఓకే. రెండోది నీడల్స్ యూజ్ యూజ్ చేయట్లేదు, no needles at all. Okay. And ఉత్తినే ఒకే ఒక మేతి లేకుంటే మిరియాలు, అది పది నిమిషాలు వేసి అప్పుడే చెప్తాం పేషెంట్కి రేపు ఇలా ఉంటావు పో అని. ఇది ఇండియాలో జరగడం ఫస్ట్ టైం ఈ రీసెర్చ్.
అవును అవును సార్.
ఈ అద్భుతం ఆల్రెడీ చాలా మంది ప్రాక్టీస్ చేస్తున్నారు. So already I taught more than two thousand people till twenty twenty two twenty three వరకు నేను ఇంగ్లీష్లో చేశాను, చాలా బ్యాచ్ బ్యాచ్లు చేశాను, చాలా మంది అటెండ్ అయినారు, ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ కన్నడలో చేసింది ఫస్ట్ టైం, ఇప్పుడు తెలుగులో చేస్తున్నది ఫస్ట్ టైం. చాలా మంది శ్రీనివాస్ అన్నట్లు నన్ను చూసుకొని ఈయన ఏం చేస్తాడు, నార్మల్ ఉన్నాడు.
<laughs>
I can wear coat and everything, but నేను ఇలా ఉండవడమే ఇష్టము. క్లాస్ అద్భుతంగా, రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది.
ఎస్ సార్. అది మన కన్నడలో అంటారు కదా సార్, కస్తూ కస్తిగేను గొత్తు కస్తూరి సువాసನೆ ಅಂತ, అట్లయింది sir.
So whatever it is, so many people నన్ను ఫస్ట్ టైం చూస్తున్నారు. Maybe you you may think వీడేం ఇట్లున్నాడు, ఊరికే ఇట్లా షర్ట్ వేసుకొని కూర్చున్నాడు, ఏం చేస్తాడు ఏం లేదని. నేను ఓవర్ కాన్ఫిడెంట్గా చెప్పట్లేదు, నార్మల్ కాన్ఫిడెంట్లో చెప్తున్నాను. అద్భుతాలు సృష్టించాలనే ఈ పొద్దు క్లాస్ స్టార్ట్ చేసాం. We will do that.
yes.
Already కన్నడలో కర్ణాటకలో చేసాం దీన్ని. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రలో చేయడానికి సి నా ఉద్దేశం ఒకటే, నేను చేసిన research every corner of Telangana Andhra reach అవ్వాలి. జనాలు ఫ్రీగా నేర్చుకుంటారో, డబ్బులు కడతారో, వాళ్ళ ఇంటి నుంచి నేర్చుకుంటారో, నేను ఆటికి పోతానో వాళ్ళే ఇంటికి వస్తారో డజంట్ మ్యాటర్. ఫైనల్లీ వాళ్ళు నేర్చుకోవాలి. దీనికి మనం ఏం మీ you can give any input, ఏం చేస్తే మంచిగా ఉంటుంది అది చేద్దాం అంతే. సో I listen, మా నా ఇది ఒక పర్సనాలిటీ ఎట్లా అంటే I listen every one. Me input positive ఉంటే definitely we will do that.